అనేక సంవత్సరాల తర్వాత ఆ వంశానికి చెందిన భగీరథ అనే రాజు తన పూర్వీకుల విషయం తెలుసుకుని వారిని ఎలాగైనా సరే విముక్తి చేయాలని సంకల్పించాడు. వారి ఆత్మలను విముక్తి చేయాలంటే అది పవిత్రమైన గంగాదేవితోనే సాధ్యం అని తెలుసుకొని భగీరథుడు బ్రహ్మదేవుడికై తపస్సు చేయడం ప్రారంభించాడు. భగీరథుడి తీవ్రమైన తపస్సును చూసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓ భగీరథ, గంగాదేవిని భూలోకానికి దింపడం సాధ్యమే, కానీ ఆమె ప్రవాహాన్ని భూమి తట్టుకోలేదు. కాబట్టి నీవు శివుణ్ణి ప్రార్థించు అని చెప్పాడు. భగీరథుడు శివుణ్ణి ధ్యానిస్తూ తీవ్రమైన తపస్సును ప్రారంభించాడు. శివుడు భగీరథుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. భగీరథుడు పరమశివుడితో, ఓ మహాదేవ, గంగాదేవి భూలోకానికి రాగలగాలి. ఆమె ఉగ్ర ప్రవాహం నుండి భూమిని మీరే కాపాడాలి అని చెప్పాడు. పరమశివుడు చిరునవ్వుతో, ఓ భగీరథ, నీ సంకల్ప బలం అపారమైనది. నేను నా జటాజూటంలో గంగను నింపి గంగ యొక్క ప్రవాహాన్ని సమతుల్యం చేస్తాను అని చెప్పాడు. గంగాదేవి స్వర్గలోకం నుండి ఎంతో ఉధృతగా భూమిపైకి ప్రవహించింది. అప్పుడు మహాదేవుడు గంగకు అడ్డుగా నిలిచి తన జటాజూటంలో గంగను బంధించాడు. గంగాదేవి శాంతించింది. శివుడు తన జటాజూటాన్ని విప్పి గంగా ప్రవాహాన్ని విడిచిపెట్టాడు. అలా గంగా నది ఏర్పడింది. భగీరథుడు ఆ నదిలో తన పూర్వీకుల భస్మాన్ని విడిచిపెట్టాడు. దాంతో భగీరథుడు పితృదేవతలు వెంటనే మోక్షాన్ని పొందారు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై భగీరథునితో, ఓ భగీరథ, నీ తపస్సు కేవలం నీకే కాదు, సమస్త జీవరాశులకు మేలు చేసింది. నీ కృషి వల్ల గంగా నది భూలోకాన్ని పవిత్రం చేస్తోంది అని చెప్పాడు.